రోడ్డు ప్రయాణాల్లో జాగ్రత్త వహించండి. మీ ప్రయాణం తాలూకు గమ్యం మీ ఇల్లే కావాలి, వేరేది కాకూడదని ఆశిస్తున్నాము.
Hi friends, welcome to another video. ఈరోజు వీడియో వచ్చేసి మన తెలుగు నటులు రమాప్రభ గారు ఉన్నారు కదా, ఇప్పుడు వాళ్ళకైతే తెలియకపోవచ్చు. 1990 పైన 2000 లోపల పుట్టిన వాళ్ళకైతే ఖచ్చితంగా తెలిసి ఉంటుంది. ఎందుకంటే బామ్మ క్యారెక్టరు, అమ్మమ్మ క్యారెక్టర్ చాలా చేసింది సినిమాలలో, కాబట్టి అందరికీ తెలిసి ఉంటుంది. ఈరోజు అయితే వాళ్ళ హోమ్ టూర్ అయితే చేద్దాం. వాళ్ళ ఇల్లు మా ఊరు నుంచి ఒక 60 కిలోమీటర్ల దూరంలో ఉంది. నేను అడ్రస్ అంతా కనుక్కున్నా కాబట్టి మనమైతే ఇంకా స్టార్ట్ అయిపోయక ముందు ఆమె గురించి అయితే కొంచెం మాట్లాడుకుందాం. ఆమె పుట్టింది వచ్చి 1946 సంవత్సరంలో మే 5వ తేదీన కదిరిలో అయితే జన్మించినారు. వాళ్ళది ఒక సాధారణ కుటుంబము. ఆమె ఇంకా ఒకటో క్లాస్ కానీ చదువుకోలేదంటే ఇంకా చూడండి ఆ కాలంలో ఎలా ఉన్నిందో. చదువుకోకున్నా కానీ నటన మీద ఇష్టంతో అయితే యాక్టర్ అయిందనమాట. వాళ్ళకు 13 మంది సంతానం ఉండడం వల్ల వాళ్ళ నాన్న అంతమందిని పోషించలేక వాళ్ళ మేనమామ ముఖర్జీ గారని వాళ్ళకైతే దత్తత ఇచ్చేసినాడు. వాళ్ళు ఇంకా రాను రాను వాయల్పాడుకు వచ్చి సెటిల్ అయిపోయినారు. ఇంకా తర్వాత తర్వాత వాళ్ళు ఊటీకి కానీ పోయి ఊటీలో వాళ్ళ మామ గనుల్లో పనిచేస్తాడంట. గనుల్లో పనిచేయడం వల్ల ఊటీలో కానీ కొన్నాళ్ళు అయితే రమాప్రభ గారు ఉన్నారనమాట. ఇంకా తర్వాత ఈమె తెలుగులో 4000 సినిమాలంటే ఇంకా చూసుకోండి, 4000 సినిమాలలో యాక్ట్ చేసినారంట. అంటే సైడ్ యాక్టర్ గాను, హీరోయిన్ గాను, లేకుంటే ఒక బామ్మ క్యారెక్టర్ గాను, ఏదైనా కానీ 4000 సినిమాలు యాక్ట్ చేసినారంటే ఇంకా చూసుకోండి ఎంత పెద్ద యాక్టర్ అనమాట. అలాగే తమిళ్లో వీధి నాటకాలు అయితే ఇంకా చెప్పలేమన్నమాట. అన్ని వీధి నాటకాలు అయితే చేసినారనమాట. మనకు ఫస్ట్ ఇండస్ట్రీ హైదరాబాద్లో లేదు కదా, చెన్నైలో ఉంది కాబట్టి చెన్నైలో ఫస్ట్ స్టార్టింగ్ అయితే చెన్నైకి పోయినారు వాళ్ళు. అక్కడ నుంచి అట్లే ఎదుగుతా ఎదుగుతా పోయినారు. తర్వాత శరత్ బాబు గారిని పెళ్లి చేసుకొని ఒక 15 ఏండ్లు వాళ్ళ జీవనం సాగించిన తర్వాత ఆమె అయితే డైవర్స్ అయితే తీసుకుండేసినారు రమాప్రభ గారు. ఇంకా తర్వాత మద్రాసుకు చేరుకున్న తర్వాత చేతిలో డబ్బులు లేక, తినడానికి అన్నం లేక చాలా కష్టాలు అయితే పడినారంట. ఇంకా తెలుసు కదా, మనము పడిన కష్టాలు సక్సెస్ కాకముందు చెప్తే అవి ఎటకారంగా ఉంటాయి. సరే సక్సెస్ అయిన తర్వాత చెప్తే అందరూ ఇన్స్పిరేషన్గా తీసుకుంటారనమాట. ఇప్పుడు రమాప్రభ గారు నటించే సినిమాలలో నాకు నచ్చిన సినిమా వచ్చేసి నేను ఎక్కువగా చూస్తా మా అన్నయ్య రాజశేఖర్ది. దాంట్లో బామ్మ క్యారెక్టర్ ఉంటుంది కదా, కట్టితో కొడుతుంది కనపడక, కానీ కనపడతా అన్నిట్లు యాక్షన్ అయితే చేస్తుంది కదా. నాకైతే ఆ సినిమా అయితే ఇష్టము. మీకు రమాప్రభ గారు నటించే సినిమాల్లో ఏ సినిమా అంటే మీకు ఇష్టము కామెంట్ అయితే చేయండి ఖచ్చితంగా. పదండి ఇంకైతే రూట్లో మాట్లాడుకుందాం దావలో.
అంగళ్ళకైతే రీచ్ అయిపోయినాం మనం. ఇప్పుడు చూస్తాను కదా అంగల్లో 4 లైన్ ఇది. మీరు అంగళ్ళకు దగ్గరకు వచ్చినారనుకో ఇంకా మీరు అలర్ట్ కావాల్సిన టైం దగ్గరకు వచ్చిందని అర్థం. ఎందుకంటే ఇక్కడ ఏం యాక్సిడెంట్లు అయినా ఈ అంగళ్ళకు 1-2 కిలోమీటర్ల దూరంలోనే అవుతాయి. కాబట్టి చుట్టుపక్కల మీరు ఎంటర్ అయినప్పుడు కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి, ఎక్కువ యాక్సిడెంట్ అవుతాయి ఈ అంగళ్ళ దగ్గర. ఇంకా వాళ్ళ రమాప్రభ గారి ఇల్లు ఇక్కడ నుంచి ఒక 10 కిలోమీటర్ల దాకా ఉంటుంది. ఇదంతా ఇంకా 4 వే పైకి ఎక్కేసి వెళ్ళిపోదాం. కేఎన్ఆర్ పక్కన కల్లా ఏదో కొత్తగా ఓపెన్ చేసినారు చూడండి, గార్డెన్ ఫెస్ట్ అని. చూసేకైతే సూపర్గా ఉంది అబ్బా. ఫుడ్ ఎట్లుందో మీరు ఎవరన్నా టేస్ట్ చూసింటే కమెంట్ చేయండి. ఇది కేఎన్ఆర్ పక్కనే ఉంటుంది. మిమ్మల్ని అంగళ్ళ దగ్గర స్లోగా పోమన్నా కదా, ఇప్పుడు మా కళ్ళ ముందరే 2 యాక్సిడెంట్లు మిస్. ఏంది జనాలు కానీ ఎట్లున్నారంటే బండ్లు వస్తానా లేదా ఈ పక్క ఆ పక్క చూడగానే లే, అసలుకి రోడ్డు దాటాలంటే చక్కగా పైకి మలుకొని వచ్చేస్తాండ్రు. ఇప్పుడే కెమెరా ఆన్లో లేదు, ఆ ముందర పోతుంది కారు, ఆ కారు కిందే పడాల్సిందే ఒక ఆంటీ. ఏమంటే కారు సైడ్ తిప్పేనాడు, ఈ పక్కన కల్లా లారీ పాడు వస్తానంటే కారు లారీ గుద్దుకొని ఉంటారు. కాబట్టి చూసుకొని రండి జాగ్రత్తగా. ఈ మదనపల్లి నుంచి అంగళ్ళు ఈ రోడ్డు మాత్రమే ఎక్కువ డేంజరు. అది అట్లా పోతే మదనపల్లి టౌన్ లోపలికి పోతాము మనం. ఇట్లా బైపాస్ ఉంది కదా, పుంగనూరు బైపాస్. ఈ పుంగనూరు బైపాస్ అంటే పోతే వాళ్ళ ఇల్లు వస్తుంది. మీకు ఎగ్జాక్ట్గా నేను రూట్ అయితే చూపించను, ఎందుకంటే వాళ్ళ సెక్యూరిటీ రీజన్ వాళ్ళకు ఉంటాయి, మళ్ళీ మన వల్ల వాళ్ళు సఫర్ కాకూడదు. ఎవరైనా ఇంకా మామూలుగా వీడియో చూస్తే చాలా మంది పోతారు కదా, అట్లా ఇబ్బంది పడకూడదు అనే ఉద్దేశంతోనే నేను రూట్ అయితే మొత్తం అయితే చూపాను. ఇట్లా పోతే తిరుపతి, స్ట్రైట్ పోతే పుంగనూరు, ఇట్లా పోతే మదనపల్లి టౌను. ఇప్పుడు మనం స్ట్రైట్గా వెళ్ళిపోవాలి పుంగనూరు బైపాస్. ఈ రెస్టారెంటు వెన్నెల ఏ బైపాస్లో ఉంది ఫేమస్ అని చాలా మంది చెప్పే గుడికి ఒకేసారి పోయినా అంతే. పోయినా లాలీపాప్ ఆర్డర్ ఇస్తే మొత్తం ఉప్పు వేసేసి ఉప్పు రోసి ఎత్తుకొచ్చినాడు. ఇంకా ఆ రోజు నుంచి తలగాని తిప్పలా దాని సైడు. ఈ ముందరకల్లా రాయల్ అరేబియా అని ఉంటుంది, అదైతే బాగానే ఉంటుంది అబ్బా. 2-3 సార్లు పోయినా దానికైతే బాగుంటుంది, రేట్లు కానీ రీజనబుల్గానే ఉంటాయి. ట్రై చేయండి ఎప్పుడైనా వచ్చినప్పుడు. ఎవరైనా ట్రై చేసింటే ఎట్లుందో కామెంట్ చేయండి. వచ్చేసినాము దగ్గరికి, పల్లి దాకి, మదనపల్లి దాటుకొని. అంతా చూడండి రోడ్డు, చింతమాన్లంతా ఫుల్గా ఉన్నాయి. రోడ్డు మాత్రం గలీజ్గా ఉంది. ఇక్కడ సిటీలో ఏం డిస్టర్బెన్స్ లేకన్నా బాగా ఇక్కడైతే పల్లెటూరులో అయితే ఉండదు.
ఫైనల్గా చాలా కష్టాలు పడి అయితే వచ్చేసినాము. చూస్తానరా, అదే ఇల్లు, రమాప్రభ గారి ఇల్లు ఇదే అబ్బా. మళ్ళీ లోపలికి అలో ఉందా లేదా ఎవరినైనా అడిగి గట్టిగా అయితే ట్రై చేద్దాము పోయేదానికైతే. చూడండి మొత్తము లోపలంతా చెట్లు పెట్టేసి మేడం గారు అయితే ఉన్నారాడ. నాకైతే భయం భయం వేస్తుంది అబ్బా. కుక్కలు ఉన్నాయంట. పేరు చూడండి, రమాప్రభ నివాసం. కుక్కలు ఉన్నాయి, జాగ్రత్త, ఎవరు లోపలికైతే పోకూడదు. వాళ్ళ అబ్బాయి ఏమో వచ్చినాడు, వచ్చి అమ్మగారు లేరు, నెల్లూరు ఈ బెంగళూరు విన్నారు అన్నారు. చూడండి లోపలంతా చెట్లు. వాళ్ళు ఏం చెప్పారంటే, అందరూ యూట్యూబ్లో పెట్టేసి అంతా ఉన్నది లేనిది రాసేసినారు, అందుకే అమ్మగారు పర్మిషన్ ఇయ్యరు ఎవరికి, అమ్మగారు ఉంటే ఎట్లా అట్లా మీతో మాట్లాడిచ్చింటాను, ఇప్పుడైతే అమ్మగారు బెంగళూరు విన్నారని చెప్పినారు. చూడండి ఇక్కడ చిన్న గుడి లాంటిది ఒకటి ఉంది, చుట్టూ గోడకు పెంకులు పెట్టేసినారు, గాజు సీసాలు. ఇంక ఇక్కడ పైన అంతా రేకులు వేసినారు అబ్బా, కింద బిల్డింగు పైన అయితే రేకులు వేసినారు. ఇక్కడ చూడండి అంతా పనస చెట్టు, నేరేడు చెట్టు, చాలా ప్లేస్ ఉంది లోపలైతే. మన బ్యాడ్ లక్ అనుకోవాలా, అమ్మగారు లేరంట. ఉన్నప్పుడైతే ఎప్పుడైనా ఇంకోసారి అయితే ట్రై చేద్దాము, వీలవుతుందేమో.